Welcome to R L thirty news. Sridevi Bhudevi సమేత వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అన్నప్రసాదం వితరణ. జీవీఎంసీ అరవై ఐదో వార్డు వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్డి రమణ నేతృత్వంలో భారీ అన్నప్రసాదం కుడిపూడి జగదీష్, సంతోష్ మరియు కోరి సత్యారావు, జానకి, పిడుగు శ్రీను, సరస్వతి దంపతుల వారి ఆర్థిక సహాయంతో అన్నప్రసాద వితరణ ముఖ్య అతిథుల చేతుల మీదుగా జరిగింది. ముఖ్య అతిథులు మాట్లాడుతూ గాజువాక ప్రాంతంలో ఉత్తర ద్వారంలో వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయం ఒకటేనని అన్నారు. వెంకటేశ్వర స్వామిని కొలిచిన వారికి కోరిన కోరికలు ఏడు వారాల స్వామివారి దీక్షలు చేసి స్వామివారి దీక్ష చేసిన వారికి స్వామివారి విదర్శనం ఉంటుందని అన్నారు. స్వామివారి కరుణా కటాక్షాలు మనందరిపై ఉండాలని కోరుకుంటామని అన్నారు. ఆలయ అభివృద్ధి కోసం విరాళాలు ఇచ్చే దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించవలసిందిగా కోరడమైంది. ఈ యొక్క కార్యక్రమంలో పెంటకోట రాజు, శరగడం సావిత్రమ్మ, నాగమణి, బొబ్బిలి స్వాతి, పద్మ, లక్ష్మమ్మ, చిట్టమ్మ, మంగమ్మ, చాముండేశ్వరి, వరలక్ష్మి, లత, గౌరీ, రామ, కుమారి, పండూరి అరుణ, పండూరి సత్యవతి, కె భవానీ, ఎం ఈశ్వరమ్మ, చిన్నమ్మలు మరియు ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో శ్రీనివాసాయ. ఈరోజు అంగరంగ వైభవంగా స్వామివారి మహిమలతో ఈరోజు అన్నప్రసాదాల కార్యక్రమం చేసుకున్న దాతలు ఊడిపూడి జగదీష్, సంతోష్, అలాగే కొవ్వూరి సత్యరావు గారు, జానకి దంపతులు, మరొకరు జంట సరస్వతి శ్రీనివాసరావు ఈ ఆర్థిక సహాయంతో ఈరోజు భారీ అన్నప్రసాదాల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో చాలా చక్కగా అంగరంగ వైభవంగా ప్రతినిత్యం కూడా ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉంటున్నాయి స్వామి దగ్గరికి. స్వామివారి మహిమ ఏంటంటే ఏడు వారాలు ఎవరైతే మొక్కుకుంటూ ఉంటారో ఆ ఏడు వారాలకు ముందే స్వామి తాలూకా మహిమ చూపించి వారు మొక్కుకున్న మొక్కులు తీర్చడం జరుగుతుంది. ఆ స్వామి తాలూకా అనుగ్రహం ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ కూడా మీ యొక్క సమస్య చెప్పండి, మీ యొక్క కోరిక కోరుకోండి. తప్పనిసరిగా స్వామి మహిమేటో మీరే చూస్తారు, మీరే చెప్తారు. అంత మహిమగల తండ్రి గాజువాకలో ప్రపంచంలోనే వైకుంఠ ద్వారాన్ని వెలిసినటువంటి ఏకైక ఆలయము వెంకటేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం దగ్గర కులం లేదు, మతం లేదు, రాజకీయం లేదు, వర్గం లేదు, వర్ణం లేదు. ఇక్కడ ఎవరిని చూడకండి, కేవలం సాక్షాత్ వెంకటేశ్వర స్వామిని మాత్రమే చూడాలని వచ్చిన వాళ్ళకి వారికి స్వామి అన్ని విధాలుగా కూడా సాయపడుతూ వారు కోరిన కోరికలు తీరుస్తూ ఉంటాడు. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ, గోవింద గోవింద.
ఈరోజు గాజువాక నియోజకవర్గంలో ప్రసిద్ధి చెందిన ఆలయంగా శ్రీ శ్రీ వైకుంఠ వెంకటేశ్వర ఆలయంలో ప్రతి నిత్య అన్నదానంలో భాగంగా శనివారం ఈరోజు అఖండమైన భారీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం కుడిపూడి గారు, అలాగే మరొక
కోవూరు సత్యారావు గారు,
కోవి సత్యారావు గారు, జానకి గారు,
శ్రీనివాస్ సరస్వతి.
శ్రీనివాస్ సరస్వతి గారు, వారు అందరూ సహాయ సహకారాలు ఈరోజు భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అన్నదానం పరబ్రహ్మ స్వరూపము. అన్ని దానాల కన్నా అన్న అన్నదానం మించిన దానమే లేదు. ఏ కార్యక్రమం చేసినా ఈరోజు మీకు సాక్షాత్తు కొన్ని కోట్ల రూపాయలు ఆస్తున్నా మీ వెనకాల రావు. భగవద్గీత కూడా స్వామివారు చెప్పిన సంకల్పం ఏంటంటే, మీరు చేసే పుణ్యం మీ వెనకాల వస్తుంది, మీరు చేసే పాపం మీ ముందు అనుభవిస్తారని చెప్తారు. కులమత రాజకీయాల సంబంధం లేకుండా ఆలయంలో మంచి మంచిగా ధర్మ ప్రచారం ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ ఆలయంలో సేవ చేసే సేవకులందరూ కూడా హృదయపూర్వక అభినందన స్వామివారి ఆశీస్సులు ఉంటాయని చెప్తూ, ఈ రోజు స్వామివారి నిత్య అన్నదాన కార్యక్రమంలో పాల్గొనండి, సేవలు అవనండి. స్వామివారు విరాళాలు ఇచ్చే స్వామివారు కూడా పిలిస్తే పలుకుతున్నారు, అడిగితే ఇస్తున్నారు. ఎవరు ఏం ఇవ్వాలని స్వామి కూడా ఎవరు బలవంతం లేదు, ఎవరు ఇబ్బంది లేదు, ఎవరితో కూడా ఇబ్బంది పడి ఎవరు ఇవ్వవసరం లేదు. ఏం ఇవ్వాలనుకున్నా వస్తు రూపంలో మీరు ఇవ్వండి అంతే తప్ప ఇది రకరకాలుగా ఏదో చెడు ప్రచారం చేస్తే ఎవరు కార్యక్రమం నొప్పుకుంటే.